మీ ఫోన్ ఏమైనా మోగుతుందా?
లేదే.
మామయ్య గారు, మీ ఫోన్ ఏమైనా మోగుతుందా?
లేదమ్మా, నా ఫోన్ మోగట్లేదు.
మీ ఫోను మోగలేదా? ఒరేయ్, నిజం చెప్పు, ఏ నంగ నచ్చుతానో ఫోన్ మాట్లాడడానికి వేరే ఫోన్ మెయింటైన్ చేస్తున్నావు కదా?
నీ మీద ఒట్టే, ఈ ఫోన్ తప్ప నేను ఇంకే ఫోన్ మెయింటైన్ చేయట్లేదే.
నా మీద కాదు, మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు.
మా అమ్మ ఆల్రెడీ చనిపోయింది కదే.
మీ నాన్న బతికే ఉన్నారు కదా, మీ నాన్న మీద ఒట్టేసి చెప్పు.
అమ్మా,
ఏమైంది డాక్టర్ గారు, ఇంత సడన్ గా వచ్చారు?
నిన్న మీ మాయగారికి ఆపరేషన్ చేశాను కదమ్మా, అదే టైంలో కరెంటు పోయింది. నా ఫోన్ తీసి ప్యాక్ చేసి ఆపరేషన్ మాత్రం కంప్లీట్ చేశాను. కాకపోతే ఆ ఫోన్ని మర్చిపోయి మీ మాయగారి కడుపులో పెట్టి కుట్టేశానమ్మా.
ఇప్పుడు ఎలా డాక్టర్ గారు?
మీరేం కంగారు పడకండి, రెండు రోజుల్లో రీఛార్జ్ అయిపోద్ది, ఫోన్ మోగడం ఆగిపోద్ది.
అది కాదు డాక్టర్ గారు, ఆపరేషన్ చేసి ఫోన్ తీసేయండి.
అది ఐదు వందల రూపాయలు కీప్యాడ్ అండి, దానికోసం మళ్ళీ ఆపరేషన్ చేసే ఓపిక నాకు లేదు. ఆ ఫోను అతని కడుపులోనే ఉన్నాయండి.